పరిపాలన ఎలా ఉంది?
గాడిలో పెడుతున్నారు అనిపిస్తుంది.
హ్మ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న అరాచకాలు చేస్తున్నారు ఏపీలో అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు కదా!
ఆయన ఇంకా మెచ్యూర్ అవ్వలే, ఇంకా దాంట్లో నుంచి బయటికి రాలేదు. ఆ షాక్లో నుంచి బాధలో మాట్లాడతారు కొన్ని విషయాలు, ఇంకా ఆయన రికవర్ అవ్వలేదు కదా. దాని నుంచి he may be talking something. It is too early to decide that government is failing or successful.
ముప్పై ఆరు మందిని చంపేశారని ఢిల్లీలో ధర్నా కూడా చేశారు మొన్న ఎళ్లి.
They could produce no evidence.
హ్మ్.
ముప్పై ఆరు మంది నేమ్స్ ఇమ్మన్నాము, they should give us.
అది ఎందుకని ఇంకా ఇవ్వలేదంటారు ఈయన?
జరగలేదు కాబట్టి
హ్మ్. అసెంబ్లీకి కూడా రాకుండా ఇంట్లోనే ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదండీ!
వాళ్ళ స్ట్రాటజీ అది.
నాకు ప్రధాన ప్రతిపక్షం ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని మొన్న కోర్టులో కూడా కేసేశారు, హైకోర్టులో కూడా.
లీగల్గా వ్యాలిడిటీ ఉంటే వస్తారు.
హ్మ్.
లీగల్గా అదేమైనా వ్యాలిడిటీ ఉంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్కి కోర్టు చెప్తుంది కదా.
ఇప్పుడంటే ఆయనకొచ్చిన సీట్లకి
ఈయనే అన్నాడు ఒకసారి ఇరవై మూడు మంది ఉన్నప్పుడు ఇంకో ఇద్దరిని తీస్తే నువ్వు ప్రతిపక్షంలో కూడా ఉండలేవు అని ఒకసారి అన్నారు ఈయన.
హ్మ్. హ్మ్.
అవి ఉన్నాయి అసెంబ్లీలో అవి.
అన్నారు ఈయన. హ్మ్.
మరి ఇరవై మందిని తీసే ఇరవై మూడు మందిలో ఇరవై ముగ్గురిని తీసేస్తే నువ్వు ప్రతిపక్ష హోదా ఉండకూడదు నీకు అని చెప్పి అన్నప్పుడు పదకొండు మందికి ప్రతిపక్ష హోదా ఏమన్నా ఎట్లా అడుగుతారండి?
ఇప్పుడు తెలియకుండానే అడుగుతున్నారంటారండి ఆయన? కావాలి.
తెలియకుండా కాదు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని పొలిటికల్ పార్టీస్ ఎలా ఉంటాయంటే లైమ్ లైట్లో ఉండాలంటే they should speak something, లేకపోతే లైమ్ లైట్లో ఉండరు.
హ్మ్.
పెట్టాలి, మీటింగ్స్ పెట్టాలి. That is also good. ఎందుకంటే chandrababu naidu డిఫీటెడ్ అయినప్పుడు ఇరవై మూడు సీట్లతో వచ్చినప్పుడు he didn't go back, ఎక్కడో వెనక్కి వెళ్ళిపోలే ఆయన, అసెంబ్లీలో డార్క్ దీంట్లోకి వెళ్ళిపోలేదు. He was fighting. ఆ స్ట్రాటజీ ఏంటంటే దాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు ఫైవ్ ఇయర్స్, అది ఇప్పుడు క్లిక్ అయింది. అలాగే కూడా ప్రతిపక్షం అఫీషియల్గా అథెంటిక్గా ప్రతిపక్షం అయినా అవ్వకపోయినా they are treated to be opposition, opposition party. అటువంటప్పుడు they have every right and responsibility to speak and bring to the people the realities ఉండాలి, కానీ అర్థవంతంగా ఉండాలి. What we feel is
ఇప్పుడు భూరక్ష ఏదైతే ఉందో అప్పుడు జగనన్న భూరక్ష అని చెప్పేసి పాసు పుస్తకాల మీద ఆయన ఫోటోలు వేసుకోవడం, సర్వే రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకోవడం చేశారు. ఇప్పుడు చంద్రబాబు గారు రాగానే వాటిని రద్దు చేశారు. ఎలా చూస్తారండి?
ఇది ఒక మంచి స్టెప్పే. సహాయం చేయాలంటే దాని మీద నా బొమ్మల కోసం ఇప్పుడు ఒక వంద కోట్లు సహాయం చేయాలి. ఒక వంద కోట్లు పెట్టి నా బొమ్మలు వేయించుకునే బదులు రెండు వందల కోట్లు పెట్టి సహాయం చేయొచ్చుగా.
హ్మ్.
ఒక లక్ష అరవై వేల రాళ్ళు, కోటి అరవై ఇరవై లక్షల రాళ్ళు ఎన్నో వేశారట.
హ్మ్.
ప్రతి రాయి మీద ఓ బొమ్మ, ప్రతి రాయి గ్రానైటు, గ్రానైటు రాయి, గ్రానైటు మీద బొమ్మ, ఎన్ని కోట్ల బౌండరీస్ అండి, అంత అవసరమా? అది కూడా ప్రజలకు ఇవ్వచ్చు.
హ్మ్.
They can spend it in a meaningful way. ఆలోచించండి. ఇవన్నీ ఏంటంటే He did some mistakes. అంటే ఒక ప్రచార ఇది అంటారు సార్, బ్లిట్జ్ క్రీగ్ అంటారు, అది ప్రాపగాండా, అది అదొకటి. ఆ దారిలో వెళ్ళిపోయినాడు ఆయన.
ఇప్పుడు land titling act Chandrababu గారు వచ్చిన తర్వాత ఈయన రద్దు చేశారు కదండీ!
Meaningless, మీనింగ్లెస్. అవును, That is meaningless కదా.
హ్మ్. the హ్మ్.
మీ ల్యాండ్ ఎవడి చేతుల్లోనో ఉంటుంది, దానికి వాడెవడో ఉంటాడు official. You should go there and submit evidences and you should get, if you want to sell it, you should take it to the notice of that person. There will be one person in the government, from the government side. From the government side అంటే రూలింగ్ పార్టీ సైడే ఉంటారు. అవి అవసరమా?
ఓకే.
డాక్యుమెంట్లకు రిజిస్ట్రేషన్లు వద్దు. డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ల్యాండ్ ఏమైనా కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఒరిజినల్స్ మీకు ఇవ్వరు, మీకు నెంబర్ ఇస్తారు. ఒరిజినల్స్ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. It's all meaningless. ఇవి చాలా ఎఫెక్ట్ వచ్చాయి.
ఇప్పుడు కొడాలి నాని గురించి ఏం చెప్తారు?
ఈ మిస్యూజ్డ్ ఇది ఆపర్చునిటీ అండి.
హ్మ్.
భాష కొంచెం బాగుంటే బాగుండేది. భాష బాగుండకపోవటం ఒకటి, చక్కటి అవకాశం ఇచ్చారు. ఆయన పాపులర్ లీడర్.
హ్మ్.
పాపులర్ లీడర్ అంటే గుడ్ లీడర్ అని కాదు, రెండుకి చాలా తేడా ఉంటుంది. నేను ఇరవై మందికి తెలియచ్చు, ఇరవై మందికి మంచివాడిని అవ్వక్కర్లేదు. But had he corrected his style of responsibility or other things బాగుండేది.
అంటే చంద్ర chandrababu naidu గారు గారు గెలిస్తే ఆయన కాళ్ళ దగ్గర ఉంటాను. ఆయన కాళ్ళు తుడుస్తాను, రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు.
లక్ష అంటారు. పాలిటీషియన్స్ వాళ్ళ స్టేట్మెంట్స్కి ఏమీ వ్యాలిడిటీ ఉండదు సార్.
హ్మ్.
పాలిటీషియన్స్ వాళ్ళ దీంట్లో మాట్లాడతారు, అప్సర్జీలో ఒక అది ఎమోషనల్గా మాట్లాడతారు. ముక్కు నేలకు రాస్తూ ఉంటారు, కాళ్ళు నాకుతూ ఉంటారు, కాళ్ళు తుడుస్తూ ఉంటారు.
హ్మ్.
ఏం జరగవు, అన్నీ పోతాయి వెనక్కి.
ఓకే. Thank you.
Welcome అండి.